నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తమ సమస్యల పరిష్కారం కోసం గత ముప్పై ఏడు రోజులుగా సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీ సమ్మెలో భాగంగా నేడు శ్రీకాళహస్తిలోని ఐసిడిఎస్ కార్యాలయం వద్ద సమ్మె నిర్వహించిన అంగన్వాడీ సమ్మెదారులు తమకు ప్రభుత్వం అందజేసిన షోకాజ్ నోటీసులకు సమాధానాలను శ్రీకాళహస్తి ఐసిడిఎస్ కార్యాలయ అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగస్తులు మాట్లాడుతూ యంత్రాంగం సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీలకు అధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేస్తూ సమ్మెను విచ్ఛిన్నం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, ప్రభుత్వ బెదిరింపులకు నోటీసులు తలగొట్టేది లేదని, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు సమ్మెను కొనసాగిస్తామని అంగన్వాడీలు ఉద్యోగస్తులు తేల్చి చెప్పారు. ఈ షోకాజ్ నోటీసులు అందజేయడంతో తమ సమ్మెలో పాల్గొన్న శ్రీకాళహస్తి మండల ఊరుందర్ గ్రామంలోని అంగన్వాడీ ఉద్యోగస్తురాలు శంకరమ్మ నిన్న ఆవేదన గురై గుండె జబ్బుతో మృతి చెందిందని, ఇలా ఎంతమంది అంగన్వాడీ కార్యకర్తలు చనిపోవాలో ప్రభుత్వం తేల్చి చెప్పాలని ప్రశ్నించారు. ఇకనైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ ఉద్యోగస్తుల సమస్యలపై దృష్టి సారించి తమ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు.
అందరూ వచ్చేయాలి. ఎవరు లేరు కదా. మేడం, వాళ్ళు లోపల లోపలికి రా.
ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి. ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి.
జీవో నంబర్ రెండు ఎస్మా చట్టాన్ని, జీవో నంబర్ రెండు ఎస్మా చట్టాన్ని, గ్రాట్యుటీ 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 గ్రాట్యుటీ. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల
సంతకం
సంతకం పెట్టకపోతే నాకు ఇచ్చింది తీసుకోండి. అక్క, ఇవన్నీ రాసేస్తున్నారు కదా. ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, గ్రాట్యుటీ, మినీలను మెయిన్గా, మినీలను మెయిన్గా, గ్రాట్యుటీ. జీవో నంబర్ రెండు ఎస్మా చట్టాన్ని, జీవో నంబర్ రెండు ఎస్మా చట్టాన్ని పోరాడి.
పోరాడి పోరాడి తీరుతాం. సాధించి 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 తీరుతాం. పోరాడి.
నుంచి మేము సమ్మె చేస్తుంటే ఈ గవర్నమెంట్ ఇప్పటి వరకు స్పందించలేదు. ఈ రోజు వచ్చేసి ఒక హెల్పర్ నిన్న మధ్యాహ్నం ఈ ఇక్కడ నుంచి సమ్మెలో నుంచి ఇంటికి వెళ్ళిపోయేసి ఆమె హెల్త్ బాగా లేకుండా చనిపోయినది. ఈ రోజు మేము వెళ్ళేసి ఆమె మట్టి ఎత్తుబడి ఖర్చు ఎత్తుబడి పోయి అయిపోయిన దాకా ఉండేసి వచ్చాము. ఆమెకి టెన్షన్, ఎస్మా చట్టం వచ్చింది, నోటీసులు బోర్డు నోటీసులు అతికించిపోయారు, మా ఉద్యోగాలు ఎక్కడ పోతాయో, ఈ గవర్నమెంట్ స్పందించకపోయా, ఎలా బ్రతకాలి ఎలా బ్రతకాలి అనేసి ఆమె ఆ ఏంటి బాధపడుతూ ఆమెకి టెన్షన్ ఎక్కువైపోయి బీపీ ఎక్కువైపోయేసి హార్ట్ అటాక్ వచ్చేసి చనిపోయిందంట. ఎంతమంది హెల్పర్లు, ఎంతమంది టీచర్లు, ఎంతమంది చనిపోవాలి, ఎంతమంది చనిపోయాక స్పందిస్తారు, మేమందరం చనిపోయినాకన్నా స్పందిస్తారా లేదా, ఒకసారి గవర్నమెంట్ స్పందిస్తే బాగుంటుంది అనేసి అందరూ కోరుకుంటున్నారు. దిగొస్తారో మాకు అర్థం కావట్లేదు. ఒకసారి మీరు దిగొచ్చి మా అందరి వైపు చూసి మా మా కోర మేము అడిగినవన్నీ నెరవేర్చమని మేము అడుగుతున్నాము. కాకుండా మీరు ఇది మాకు పాలసీ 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 అని చెప్పుకుంటున్నారు. మేము ఎన్ని రోజులు నిరాహార దీక్షలు చేయాలి, నిద్రాహారాలు లేకుండా ఇక్కడ నిరాహార దీక్షలు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఆరోగ్యాలు సరి లేకుండా చనిపోయే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు స్పందించాలని మేమందరము మా యూనియన్ తరఫున, ఐఎఫ్టియు యూనియన్ తరఫున కోరుతున్నాం.
ముప్పై ఏడవ రోజుకి మా సమ్మె చేరుకున్నది. కానీ ఆ, గత గవర్నమెంట్కి కొంచెమైనా కూడా చిత్తశుద్ధి లేకుండా ఉన్నది. మేము ఈరోజు సోకాజ్ నోటీసులు ఇస్తే దానికి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలని ఈ రోజుతో మా సమస్యను పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇదే పద్ధతిలో కొనసాగిస్తున్నారు కాబట్టి మాకు వెంటనే పరిష్కారం చేయాలని కోరుచున్నాము.